చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రపంచ మానవ సమాజం ఎదురు చూస్తుంది. భక్తిని గూర్చి మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు లోకానికి కావలసింది భక్తిని గూర్చి, దేవుణ్ణి గూర్చి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు కాదు. దేవుణ్ణి గూర్చి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రపంచము ఎదురు చూస్తోంది. అరే దేవుడి నుంచి దేవుడి గూర్చి చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. దేవునితో నడిచే వాళ్ళు కావాలి. దేవుణ్ణి తమలో నింపుకున్న వాళ్ళు కావాలి. ఆ ఒక్క వ్యక్తివి నువ్వు కాగలుగుతావా? India is looking for an Elijah. Will you be that Elijah? ఏలియా వెళ్ళిపోతే ఎలీషా వచ్చాడు. ఏలియా దుప్పటి కప్పుకున్నాడు. ఏలియా దుప్పటి చేతులు పట్టుకున్నాడు ఎలీషా. నీటి మీద కొట్టాడు. Where is the God of Elijah? ఏలియా దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు. వచ్చేసాడు దేవుడు, ఉన్నాను ఇక్కడే. నన్ను పిలవగలిగిన వాళ్ళుంటే నేను అక్కడే ఉంటాను. ఏలియా దేవుడు ఎక్కడ అన్నావు కదా, ఇదిగో ఉన్నాను. యొర్దానును మళ్ళీ చీల్చాడు. ఆశ ఉందా? గిలాదులో గుగ్గిలం ఉంది, కానీ స్వస్థత పొందాలని ఆశ నీకుందా? పరిశుద్ధపరచబడాలని ఆశ నీకుందా? పరిశుద్ధాత్మతో అభిషేకించబడాలని ఆశ నీకుందా? అగ్ని బాప్తిస్మం పొందాలని ఆశ నీకుందా? అగ్ని జ్వాలగా మారాలనే ఆశ నీకుందా? ఆశ లేనోళ్లను దేవుడు కూడా బాగు చేయలేడు. మన కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రపంచ క్రైస్తవ సమాజం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రపంచమంతటా దేవుని బిడ్డలు మారు మనస్సు పొందాలని ప్రార్థన చేద్దాం. ప్రపంచమంతటా దేవుని ప్రజలు పశ్చాత్తాపపడాలని ప్రార్థన చేద్దాం. ప్రపంచమంతటా దేవుని ప్రజలు విరిగి నలిగిన హృదయంతో రోధించాలని ప్రార్థన చేద్దాం. శిఖందర బరి సరద కాబరి సుఖారది ఆరకర బరాసి ఊరందరది కరాదర బరరుహా బరీసి కాందలది ఆరాధర బరాసి. ఎగ్జాక్ట్గా బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ నాలో ప్రస్ఫుటంగా లోకానికి కనబడాలి. ఈ లోకము నాలో ఒక ఏలియాను, ఒక మోషేను, ఒక యిర్మీయాను, ఒక దానియేలును చూడాలి. ఈ లోకము నాలో ఒక షద్రకు, మేషాకు, అబేద్నెగోను చూడాలి. ఈ లోకము నాలో ఒక పౌలును చూడాలి, ఒక స్టెఫనును చూడాలి, ఒక తిమోతిని చూడాలి. వాళ్ళు బైబిల్లోనే ఎందుకుంటారు? ఆ క్యారెక్టర్స్ నా జీవితంలో ఎందుకుండవు అనే రోషం, ఆ పట్టుదల మన లోపలికి రావాలి. మీకు ఇష్టమైతే దేవుడు ఎదురు చూస్తున్నాడు. రెండు చేతులెత్తి ప్రార్థన చేద్దాము. ఇంకా నా పని ఈ కూటాలలో ముగిసిపోయింది. మళ్ళీ ఇంకో ఊరికి వెళ్తాను, దేవుని నోరుగా వెళ్తాను, దేవుని వాక్కు, దేవుని మాట ప్రకటిస్తాను. ఈ కూటాలలో నా పని ముగిసిపోయింది. ఇప్పుడు మీ పని ప్రారంభం కావాలి. మీకు ఇష్టమైతే, అభ్యంతరం లేకపోతే, దేవుడు చూస్తున్నాడు. రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయగలరా? బైబిల్లో ఉన్న భక్తుల జీవితాలన్నీ నాలోనే ఈ లోకానికి కనబడినట్లు సహాయము చేయి తండ్రి. Let the world see all the characters of the Bible, holy and saintly characters of the Bible in my life, O Lord. కయీను, కోరహు, బిలాము వద్దు, కానీ లోకము నాలో ఒక అబ్రహామును చూడాలి, ఒక ఇస్సాకును, యాకోబును, ఒక షద్రకును, ఒక మేషాకు, ఒక అబేద్నెగోను, దానియేలును లోకము నాలో చూడాలి. ఉన్నట్టే ఉండొద్దు నేను, ఇంకొకటి ఏదో కావాలి, ఏదో రూపంలోకి వెళ్ళాలి, దేవుని రూపంలోకి వెళ్ళాలి. Change me altogether, O Lord. ప్రార్థన చేయగలవా? నేను చేశాను ఈ ప్రార్థన, గుండెలు పగిలేటట్టు ఏడ్చి నేను ప్రార్థన చేశాను. అందుకే ఇవాళ ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ఉంది లోకంలో. నువ్వు ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఆధ్యాత్మిక జీవిత బాధ్యతలను, విషయాలను సీరియస్గా తీసుకోవాలి, పట్టించుకోవాలి అనే ఒక స్పృహ ప్రతి క్రైస్తవునికి దయచేయండి తండ్రి, ప్రతి క్రైస్తవ స్త్రీకి దయచేయండి తండ్రి. భారతదేశంలోనూ అన్ని దేశాలలోనూ యేసయ్య నా దేవుడు అని చెప్పుకుంటున్న ప్రతి ఒక్క వ్యక్తితో మీరు మాట్లాడండి తండ్రి. ప్రతి ఒక్క వ్యక్తితో మీరు మాట్లాడండి. Let there be light, వెలుగు కలుగునుగాక అని నువ్వు పలికితే వెలుగు కలిగింది. ఇవాళ నీ నామమున నీ దాసుడు పలుకుతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉజ్జీవము కలుగునుగాక, ప్రపంచవ్యాప్తముగా దేవుని ప్రజల్లో పశ్చాత్తాపము కలుగునుగాక, మారు మనస్సు కలుగునుగాక, చల్లారిన స్థితి అంతరించునుగాక తండ్రి. నీ వాక్కు బయలుదేరింది, బాగున్నదని మెచ్చుకొని మురిసిపోయి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ ఏకాంత ప్రార్థనా గదికి వెళ్ళుటకు సహాయం చేయండి. ఈ ప్రసంగం ముగించగానే మళ్ళీ లోక సంబంధమైన ముచ్చట్లలో మునిగిపోకుండా కన్నీటి ప్రార్థనలో మునిగిపోవటానికి సహాయం చేయండి. పునీతులై వెలిగించబడి మండించబడి ప్రతి ఒక్కరూ ప్రార్థన గదిలో నుండి బయటకు వచ్చేటకు సహాయం చేయండి. మా దేశమును ఆశీర్వదించండి, ఈ ప్రపంచమును ఆశీర్వదించండి, ఈ తరమును దీవించండి. కడవరి తరం యోవేలు రెండు ఇరవై ఎనిమిది నెరవేర్చండి తండ్రి. అంత్య దినముల్లో మనుషులందరి మీద, సర్వ శరీరుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నావు కదా, అన్నావు కదా తండ్రి, కుమ్మరించండి. నీకు వేరే ఆప్షన్ లేదు. You have no option, O Lord. You said it and you must accomplish it, O Lord, accomplish it. Let there be a worldwide outpouring of the Holy Spirit. If it be thy will, O Lord, let it begin from India. ప్రపంచవ్యాప్త పరిశుద్ధాత్మ కుమ్మరింపు భారతదేశంలో మీరు మొదలు పెట్టమని, దీవించమని, అల్పుడనైన నేను వాక్య సేవలో పొరపాట్లు చేసుంటే క్షమించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు, భూలోకమందున్న సకల భక్త కోటికి సర్వ ప్రపంచంలో యేసయ్య రెండవ రాకడను ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. యేసు.